Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. March ఇరవై తొమ్మిదవ తారీఖు ఎంతో పవిత్రమైనటువంటి amavasya, పాల్గొన amavasya, అలానే సూర్యగ్రహణం కూడా రాబోతూ ఉన్నాయి. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. అయినప్పటికీ amavasya పాల్గొన amavasya కనుక ఈ అమావాస్యకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా ఇంటి gummaniki ఇది ఒక్కటి kattandi. ఇక దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో దరిద్రం కూడా తొలగిపోతుంది. కనుక ఎంతో పవిత్రమైనటువంటి ఈ amavasya రోజున ఇంటి gummaniki ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు ఎంతో పవిత్రమైనటువంటిది. ఇంటి గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా ఇంటి ప్రధాన ద్వారమే ముఖ్యం. ఇంటి ప్రధాన ద్వారం అనేది బాగుంటే ఇక ఇల్లు ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కనుక ఇల్లు ఎప్పుడూ కూడా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అన్నా, సుఖశాంతులతో ఉండాలి అన్నా, దరిద్రం తొలగిపోవాలి అన్నా, ఘోరమైనటువంటి దృష్టి దోషం నుండి బయటికి రావాలి అన్నా ఖచ్చితంగా మన యొక్క ఇక మనకు ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ప్రధాన ద్వారం ముఖ్యమైనటువంటిది. ఈ ద్వారం దగ్గర అంటే ప్రధాన ద్వారం దగ్గర మనం ఎప్పుడైతే కరెక్ట్ అంటే అన్ని విధాలుగా బాగా ఉంచుతామో, అంటే దృష్టి దోషాలు లేకుండా ఉంచుతామో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అసలు దృష్టి దోషం అనేది ఖచ్చితంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవిని రాకుండా ఆపుతుంది. దృష్టి దోషం చాలా అంటే చాలా అంటే చాలా నెగిటివిటీని చూపిస్తుంది. మన ఇంట్లోకి మంచిని రాకుండా చేస్తూ ఉంటుంది. కనుక ఇలాంటి దృష్టి దోషాన్ని సైతం తొలగించే అంతటి శక్తి ఈ యొక్క పరిహారానికి ఉంటుంది. సాధారణంగా మనం మంచైనా చెడైనా ఖచ్చితంగా ఇంటి gummaniki కొన్నిసార్లు తోరణాలు కడుతూ ఉంటాం, అంటే మనం పండగలప్పుడు. అదేవిధంగా మన ఇంటి gummaniki తోరణాలతో పాటు amavasya రోజుల్లో ఖచ్చితంగా మనం ఇంటి gummaniki ఒక అంటే ఇంటికి ఒక మూటను కడుతూ ఉంటాము. ఇంటి gummaniki ఒక మూటను కట్టడం వల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని అర్థం.
అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం, అలానే ఇంటికి తగిలినటువంటి దృష్టి దోషం తొలగిపోవటం కోసం ఇంటి gummaniki మనం ఇది కడుతూ ఉంటాము. ఇంటి gummaniki ఇది కట్టటం వల్ల మనకు చెడు శక్తులు అనేవి ఉండవు. అయితే దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. ఇంతకీ ఇంటి gummaniki ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాలు వస్తాయి. amavasya చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవి amavasya రోజుల్లో భూలోక సంచారం చేస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అందువల్ల amavasya రోజుల్లో అమ్మవారిని మనం ఎంతో భక్తిగా శ్రద్ధగా పూజిస్తూ ఉంటాము. amavasya రోజుల్లో సాయంత్రం సమయంలో కూడా మనం ఇంటిని ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే తప్పకుండా amavasya రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ప్రధాన ద్వారాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనకు కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావాలు అయినా తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా మనల్ని వరిస్తూ ఉంటుంది. ఇక దరిద్ర బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా సాధారణ రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కంటే కూడా amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలే ఎక్కువ మంచి మంచి అంటే ప్రాధాన్యతతో పాటు మనకి ఎక్కువగా ఫలితాన్ని కూడా కలిగింపజేస్తాయి. amavasya రోజుల్లో చేసే పరిహారాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఆ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. amavasya రోజుల్లో చేసేటటువంటి కొన్ని పరిహారాలు మన దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ తొలగించి, దృష్టి దోషాన్ని తొలగించి, ఘోరమైనటువంటి దృష్టి దోషాల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తూ ఉంటాయి. అయితే amavasya రోజుల్లో చేసే దాన ధర్మాలు కావచ్చు, పితృతర్పణాలు కావచ్చు, పెద్దవారిని తలుచుకోవటం కావచ్చు, మూగజీవులకి ఆహారం చేయటం కావచ్చు, ఇలా ఏదైనా దానం చేయటం కానీ, మంచి పని చేయటం కానీ, ఎవరి అయినా పేదవారి దీవెనలు పొందటం, అంటే పేదవారు కావచ్చు లేదా వయసులో పెద్దవారు కావచ్చు, అలాంటి వ్యక్తుల దీవెనలు పొందటం కానీ చేస్తే ఖచ్చితంగా మనకి ఎలాంటి దోషం కూడా ఉండదు, దుష్ట శక్తులు కూడా ఉండవు. అయితే మనకి ఏవైనా గ్రహ దోషాలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. గ్రహ దోషాల నుండి కూడా విముక్తి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. కనుక ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున చేసే ఈ పరిహారాలు మనకి ఎలాంటి చెడుని అయినా తొలగించగలుగుతాయి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, gummaniki ఏది కట్టాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
గుమ్మం ఎంతో పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచాలి. అప్పుడే మనకు ఎలాంటి చెడు అనేది లేకుండా ఉంటుంది. గుమ్మం దగ్గర పరిశుభ్రంగా ఉంచితేనే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. గుమ్మం అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఇక గుమ్మం అనేది మరి ఎప్పుడు ఎలా ఉంచాలి, గుమ్మం దగ్గర ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా గుమ్మం దగ్గర amavasya రోజుల్లో సంధ్యా సమయంలో కొన్ని పాలను చల్లాలి. gummaniki ఎడమ వైపున ఖచ్చితంగా దీపం వెలిగించాలి, ఏదైనా ఒక ఆకులో. తరువాత గుమ్మం దగ్గర దీపం వెలిగించి గుమ్మం దగ్గర మనం ఏదైనా ఒక ఆకుపైన దీపం వెలిగించి కొన్ని పాలను చల్లటం వల్ల పాలు లక్ష్మీదేవి స్వరూపం కనుక పాలని తప్పకుండా గుమ్మం పైన చల్లాలి. ఇలా పాలను గుమ్మం పైన చల్లటం వల్ల మన ఇంట్లోకి చెడు రాకుండా మంచి వస్తుంది. మంచి అంటే లక్ష్మీదేవి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. అందువల్ల పాలను గుమ్మం పైన చల్లితే గనక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందులోనూ amavasya రోజుల్లో తప్పకుండా ఇలా చేయాలి. అలానే amavasya రోజుల్లో ఖచ్చితంగా పేదవారికి దానం చేయాలి. అలానే పితృతర్పణాలు చేసి పితృదేవతలను పూజించాలి. పితృదేవతని amavasya రోజుల్లో పితృదేవతలను పూజించటం వల్ల వారి అనుగ్రహం వల్ల మనకు కుటుంబంలో కూడా కష్టాలు లేకుండా ఉంటాయి. కుటుంబంలో దరిద్ర బాధలు లేకుండా ఉంటాయి. ఎలాంటి చెడు కూడా లేకుండా ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున మీరు ఈ పరిహారాలను, ఈ నియమాలను పాటిస్తూ చేయాలి. amavasya రోజుల్లో గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం వంటివి చేయకూడదు. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. amavasya రోజుల్లో ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది కనుక ఆ దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చి దానిని మరుసటి రోజు అంటే ఏదైనా ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోసి దానిని మరుసటి రోజు ఆ ఉప్పుని ఆవుకి తినిపించాలి. ఇలా చేస్తే మనకు దరిద్రం అనేది లేకుండా ఉంటుంది. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది కలుగుతుంది. అలానే మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, అదృష్టం అనేది తప్పకుండా కలిసి వచ్చి మనకి దరిద్రమే లేకుండా అసలు తొలగి దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక మరి gummaniki ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే దొడ్డు ఉప్పుని ఆవుకి తినిపిస్తే అప్పుల సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. అప్పుల సమస్య అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక మరి దొడ్డు ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దొడ్డు ఉప్పుని ఇంట్లో ఖచ్చితంగా పరిహారాలకి ఉపయోగిస్తే గనక ఆ పరిహారం వల్ల అంటే దొడ్డు ఉప్పు వల్ల మనకు అప్పులు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా పరిహారాలకి ఉపయోగించాలి. అందులో amavasya రోజుల్లో తప్పకుండా ఉపయోగించాలి. ఇక amavasya రోజుల్లో దొడ్డు ఉప్పుని ఉపయోగించి ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం వస్తుంది. ఇక gummaniki ఏది కట్టాలి అంటే గనక ముందుగా దీనికోసం అని ఒక గుర్రపు నాడని కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే గుర్రపు నాడ అనేది దృష్టి దోషాన్ని ఖచ్చితంగా తొలగించడానికి ఎంతో ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. కనుక గుర్రపు నాడని కట్టొచ్చు. లేదా మనకు చాలా రకాలుగా ఉంటాయి gummaniki కట్టడానికి, అన్నీ కూడా దృష్టిని తొలగించేవే. అందులో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ కానీ లేదా నిమ్మకాయ కానీ ఉప్పు కానీ దొడ్డు ఉప్పుని తప్పకుండా కట్టాలి. ఎందుకంటే దొడ్డు ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది కనుక లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి దొడ్డు ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా amavasya రోజులో gummaniki కట్టాలి. అయితే ఎర్రటి వస్త్రంలో కట్టాలి. ఎరుపు రంగులో ఉండేటటువంటి వస్త్రం అనేది అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని, ఒక వస్త్రం, కొత్త వస్త్రాన్ని, ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొద్దిగా దొడ్డు ఉప్పుని పోసి, ఆ దొడ్డు ఉప్పుని పోసిన తర్వాత ఉప్పు పైన కొద్దిగా రూపాయి కాయిను, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని వేసి నవధాన్యాలను కూడా వేయండి. నవధాన్యాలు ఎందుకు అంటారా? నవధాన్యాలు అనేవి వేయటం వల్ల మనకు దరిద్రం ఉండదు. నవధాన్యాలను వేయటం వల్ల తొమ్మిది గ్రహాల అనుకూలత పొందగలుగుతాము. తొమ్మిది గ్రహాలు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. కనుక నవధాన్యాలను తప్పకుండా వేయాలి. నవధాన్యాలను వేసిన తర్వాత మనం నవధాన్యాల నవధాన్యాలతో పాటు మరికొన్ని వస్తువులను కూడా వేయాలి. గవ్వలు, గోమతి చక్రాలు, ఇవి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటివి. కనుక గవ్వలు, గోమతి చక్రాలను కూడా మనం ఈ అంటే వస్త్రంలో వేసి తరువాత దానిని gummaniki బయట వైపున వేలాడదీయాలి. ముఖ్యంగా ఈ amavasya రోజుల్లో ఇంట్లో ధూపం వేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే ధూపం వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే మనకే తెలియకుండా మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నా సరే అది కూడా తొలగిపోతుంది. అలానే మన దరిద్ర బాధలు కూడా మన నుండి దూరం అయిపోతాయి. అంతేకాకుండా మనకు ఎలాంటి చెడు లేకుండా కూడా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అనుకుంటే ముందుగా నరదృష్టిని తొలగించుకోవాలి. ఎందుకంటే నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది మనకి ఎప్పుడైతే తొలగిపోతుందో, నరదృష్టి నుండి ఎప్పుడైతే బయటికి వస్తామో అప్పుడే మనకు మంచి ఫలితం ఉంటుంది. నరదృష్టిని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి.
నరదృష్టి తొలగిపోతే ఇక మనకు దరిద్రం కూడా తొలగిపోయినట్లే అని గుర్తుంచుకోండి. నరదృష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది కనుక నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది. నరదృష్టి అనేది తొలగిపోతే అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావం అయినా సరే తొలగిపోతుంది. చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారం. అయితే ఈ పరిహారాన్ని amavasya రోజుల్లో amavasya గడియల్లో చేయాలి. అంటే amavasya అయిపోయిన తర్వాత చేసిన, amavasya గడియలు లేక ముందు చేసిన మీకు ఫలితం ఉండదు. కనుక amavasya గడియల్లో మాత్రమే చేయాలి. అంటే March ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజున తప్పకుండా దీనిని రాత్రి పన్నెండు గంటలలోపే చేయడానికి ప్రయత్నించండి. ఇక ఈ సమయం వరకు amavasya గడియలు తప్పకుండా ఉంటాయి. అందులోనూ పాల్గొని amavasya. ఈ పాల్గొన amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది కనుక పాల్గొన amavasya రోజు ఇక మర్చిపోకుండా ఇలా gummaniki kattandi. ఇక gummaniki ఇవి కడితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. నరదృష్టి వంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. దృష్టి దోషాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఇంటి gummaniki ఏది కట్టాలి అని. ఈ పాల్గొన amavasya చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా gummaniki ఇది ఒక్కటి kattandi. ఇక ఎలాంటి దోషాలు అయినా తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.